రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు ముప్పై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై എൻപൈ എന്ന് നിലവൈ തൊരു യാബൈ നാഭൈഒട്ട യാബൈ രണ്ട് യാവൈ മൂന്ന് യാബൈ നാല് യാവൈ ഐഴ് യാബൈ ആറ് യാൈ യാബൈ എന്ന് യാവൈ തൊണ്ണൂ അറൈ അറവൈ രണ്ട് അറൈ മൂന്ന് അറുപൈ നാല് അറുപൈത് അരവൈ ആറ് അറൈഡു അറുപ എന്ന് അറുപത് ഡഭൈ ടൈ ടൈം ഡെബൈ മൂന്ന് ഡെബൈ നാല് ടൈ ടൈ ആറ് ഐടു ൈ എന്ന് ഡെബൈ തൊണ്ണൂറ്റി എനൈ ഒക്കെ എനൈ രണ്ട് എനൈ മൂന്ന് എനൈ നാല് എനൈ എനുഭൈ ആറ് എനൈ ഏഴ് എനൈ എന്ന് എനൈ തൊണ്ണൂറ് తొంభై తొంభై ఒకటి తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది వంద నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు నూట ఐదు నూట ఆరు నూట ఏడు నూట ఎనిమిది నూట తొమ్మిది నూట పది నూట పదకొండు నూట పన్నెండు నూట పదమూడు నూట పద్నాలుగు నూట పదిహేను నూట పదహారు నూట పదిహేడు నూట పద్దెనిమిది నూట పంతొమ్మిది నూట ఇరవై నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండు నూట ఇరవై మూడు నూట